ఒక ఊరిలో విహాన్ అనే చిన్న అబ్బాయి ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. ప్రతిరోజు అడవికి వెళ్లి చెట్లు, పక్షులు, జంతువులను చూసే అలవాటు. కాని ఊరివారు అడవికి వెళ్ళొద్దని హెచ్చరిస్తుండేవారు, ఎందుకంటే అక్కడ ఒక బ్లాక్ కలర్ ఎలుగుబంటి ఉందని భయపెడుతుండేవారు. అయితే, ఒక రోజు విహాన్ అడవిలోకి లోపలికి వెళ్ళాడు. మైదానంలో ఒక పెద్ద చెట్టు కింద బ్లాక్ ఎలుగుబంటి ఒంటరిగా కూర్చొని ఉండటం అతనికి కనిపించింది. మొదట విహాన్ కొంచెం భయపడ్డాడు, కాని ఎలుగుబంటి అతన్ని హాని చేయకుండా చూస్తూ, దయతో కళ్ళార్పింది. విహాన్ నెమ్మదిగా ముందుకు వెళ్ళి, హాయ్, నువ్వు ఒంటరిగా ఉన్నావా? అని అడిగాడు. ఆశ్చర్యంగా, ఎలుగుబంటి తల ఊపింది. విహాన్ తన దగ్గర ఉన్న ఫలాలను తీసి దానికి ఇచ్చాడు. మొదట ఎలుగుబంటి సందేహపడింది, కాని తరువాత తిని సంతోషపడింది. అలా రోజులు గడిచే కొద్దీ, విహాన్ మరియు ఎలుగుబంటి మంచి స్నేహితులయ్యారు. అతను ప్రతిరోజూ ఆ ఎలుగుబంటి కోసం మంచి ఆహారం తీసుకెళ్లి, కూర్చొని కబుర్లు చెప్పేవాడు. ఎలుగుబంటి కూడా విహాన్ను దాని నేస్తంగా చూసుకుంది. ఒక రోజు, ఊర్లో కొందరు వేటగాళ్లు అడవిలోకి వచ్చారు. వారు ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. కాని విహాన్ త్వరగా అక్కడికి వెళ్లి, ఊరి పెద్దలకు విషయానికి చెప్పాడు. వారు కలిసి వచ్చి వేటగాళ్లను అడ్డుకున్నారు. ఆ రోజు తర్వాత, ఊరి ప్రజలు ఎలుగుబంటిని ప్రమాదకరమైనదిగా కాకుండా, స్నేహపూర్వకమైనదిగా గుర్తించారు. విహాన్ సహాయంతో అదే అడవిలో ఎలుగుబంటికి రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకున్నారు. ఇలా, ఒక చిన్న అబ్బాయి మరియు బ్లాక్ ఎలుగుబంటి మధ్య స్నేహం, ఒక ఊరి మనసులు మార్చింది. విహాన్, ఎలుగుబంటి స్నేహం ఎప్పటికీ నిలిచిపోయింది.